ఇది చికెన్ మాత్రం ఇప్పుడుది కాదు, రాత్రి నాటుకోడి చికెన్ దోశ చాలా బాగుంటుంది. అశోకుడికి ఇష్టమని వాడికి పెట్టాను. ఇది వచ్చి ఉచ్చికాయలు, పండు మిరపకాయలు, పచ్చి కొబ్బరి, టమాటాలు అన్నీ వేసి పచ్చడి చేశాను అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే. పచ్చడి చాలమ్మా?
ఎక్కువైతుందా ఇంకా? తీయాలి.
ఏం కాదు. ఓకే, ఈ పచ్చడి కూడా కొంచెం పెడదాము అశోకుడికి. ఈ ఉల్లిపాయలు అనుకుంటున్నారు. ఓకే, వడ, వడ, వడ. వడ ఉంది, తలా ఒకటి పెడదాము. ఏంటో చూడమ్మా, రాత్రి కదా ఎట్లుంటుందో చూస్తే. ఇది కూడా రాత్రి మిగిలిపోయినవి అండి. బాగుందా? ఓకే, బాగుంటే తలా ఒకటి పెట్టేద్దాము. ఓకే. ఈరోజు టిఫిన్ ఇదన్నమాట. సూపర్ టిఫిన్. మీరైతే ఏ టిఫిన్ చేశారు? మా టిఫిన్ ఎలా ఉంది? కామెంట్ చేయండి. ఇలాంటి కాంబినేషన్ మీరు తిన్నారా? తినుంటే చెప్పండి. ఇదిగో, ఇదిగో తీసుకోండి, నేను వెళ్ళి తినిపిస్తాను.